Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ల లిస్టుకు సంబంధించి బాగా ఆసక్తి జనానికి అందరికీ ఎదురవుతుంది. ఎందుకంటే గెలుపు గుర్రాలకే ఆయన టికెట్లు ఇస్తున్న పరిస్థితి. ఇప్పటిదాకా 6 లిస్టులు కూడా బయటకు వచ్చాయి. 3 సార్లు ఓడిపోయిన వ్యక్తికి గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎట్లా ఇచ్చారంటారు?
ముఖ్యంగా ఇప్పుడు ఫస్ట్ టైం భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా జగన్ గారు ఈ సోషల్ ఇంజనీరింగ్ బేస్ చేసుకుని సీట్లని గెలుపు గుర్రాలకు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రాసెస్లో ముఖ్యంగా నన్ను మళ్ళీ పోటీ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, Kakinada పార్లమెంట్ సెగ్మెంట్లో గత 3 ఎలక్షన్స్లోనూ నేను పోటీ చేయటం, అలాగే లోకల్గా కూడా నా మీద ఉన్న ఆదరణ కానీ, సింపతి అయితే కానీ, లేకపోతే సానుభూతి అయితే కానీ, పార్టీ నమ్మకం. అండ్ రెండోది నాకు వచ్చి నేను ప్రధానంగా పోటీ చేయటం ఏంటంటే, ఎన్ని ఎలక్షన్స్లో నేను పార్టిసిపేట్ చేసిన ఎక్కడ ఏమాత్రం తగిన అదే రీతిలో ప్రజలు భారీ స్థాయిలో పెద్ద ఎత్తున నాకు ఆదరణ చూపించటం. అండ్ ముఖ్యంగా Kakinada ప్రాంతం మీద నాకు చిన్నతనం నుంచి ఎమోషనల్ కనెక్ట్. ఈ ప్రాంతాన్ని మెయిన్ రాజకీయాలు రావటం ఒక ఎత్తు అయితే, వచ్చి ఈ ప్లేస్ని చూస్ చేయడానికి కూడా అదే ప్రధానమైన కారణం. సో వచ్చిన ఆ Kakinada ప్రాంతంతో నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్ చిన్నతనం నుంచి. సో ఆ ఎమోషనల్ కనెక్ట్తో ఎప్పటికైనా ఈ ప్రాంతాన్ని మనం అనుకున్నంత అభివృద్ధి జరగలేదు కాబట్టి చెయ్యాలి అనే ఆలోచన నా చిన్నతనం నుంచి ఉన్నది. సో నా ఆలోచనలకు అనుగుణంగానే మనం ఎన్నో రూపకల్పనలు చేయటం జరిగింది ఆ ప్రాంతం మీద. సో ఇవన్నీ కూడా జగన్ గారితో ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా నేను డిస్కస్ చేస్తూ ఉండేవాడిని, ఎందుకంటే ఆయనతో పార్టీలో చాలా కీలకంగా ఉండేవాడిని అప్పుడు. సో ఇవన్నీ కూడా ఆయనకి నా మీద ఎప్పుడు మా అభిప్రాయం ఉండేది. గత ఎలక్షన్స్లో చిన్న చిన్న మనస్పర్ధలో లేకపోతే నా టైం బాగోక కొన్ని నిర్ణయాలు నేను అలా తీసుకుంటాం జరిగి నేను అప్పుడు పోటీ చేయలేకపోయాను. బట్ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మళ్ళీ అదే రీతిలో నన్ను నువ్వు పార్టీలోకి రావాలి, నీలాంటి నాయకుడు అక్కడ ప్రాంతానికి అవసరం, పార్టీకి అవసరం అని నన్ను పిలిపించుకోవటం జరిగిందండి. జరిగి కూడా జగన్ గారు అక్కడ జరిగిన ఈ సర్వేలు ఈ ప్రాసెస్లోనే నేనైతే బాగుంటుందని, ప్లస్ ముఖ్యంగా ఎందుకంటే ఆయన 7 ఎమ్మెల్యేలు గెలవాలి, 7 ఎమ్మెల్యే సెగ్మెంట్లో గెలవాలనే ఆలోచనతో 6 వచ్చినాయి కాబట్టి 7ది కూడా గెలవాలన్న ఆలోచనతో కూడా నన్ను తీసుకోవడం జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
లాస్ట్ టైం 6 మిమ్మల్నే ఈ Kakinada mp స్థానానికి ఎంపిక చేయడానికి మీ బలం ఏంటని మీరు భావిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేశారనుకుంటున్నారు?
ముఖ్యంగా గత 3 ఎలక్షన్లు అంటే ఒక 12-15 ఏళ్ళు నేను ఈ 3 ఏళ్ళు తప్పితే కోవిడ్ కరోనా వచ్చిన తర్వాత అంతకుముందు ప్రతి ప్రాంతాన్ని, ప్రతి గ్రామాన్ని, పార్లమెంట్ని క్షుణ్ణంగా తిరిగి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఉన్నానని చెప్పి కూడా ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే నా మొదటి ఎలక్షన్ అయితే కానీ, రెండో ఎలక్షన్ అయితే కానీ 2 సార్లు నేను పూర్తిగా 100% ప్రతి గ్రామాన్ని తిరిగి గతంలో ఏ నాయకుడు తిరగని విధంగా తిరగటం జరిగింది. అదే కాకుండా ఈ తిరిగిన ప్రాసెస్లో ప్రతి చోట కూడా ఎంతోమంది లోకల్గా ప్రతి గ్రామాల నుంచి కూడా నేను ఎంతోమందిని ఆదరణ కానీ మనకంటూ ఒక సొంత క్యాడర్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను గత 15 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నంతగా అదే నా మొదటి ఎలక్షన్ నుంచి నేను నా ఆఫీస్ ఎప్పుడు ఏదైతే అప్పుడు ఓపెన్ చేసిన అదే ఆఫీస్ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది అదే మనుషులతో. సో మనం చేయగలిగిన విధానంలో లైక్ ఉద్యోగాలు అయితే కానీ ఇప్పుడు దాకా ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ గెలిచిన మంత్రులు కానీ అదే ప్రాంతం మొత్తం నాకు తెలిసి రాష్ట్రం మొత్తంలో కూడా నేను క్రియేట్ చేసిన జాబ్స్ మా సంస్థల ద్వారా మా తమ్ముడు సంస్థల ద్వారా కానీ ఒక 3-4 వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదే ప్రాంతం నుంచి. అదే కాకుండా నేను జాబ్ మేళాలు పెడతాం జరిగింది. జాబ్ మేళా ద్వారా కూడా చాలామందికి 3-4 వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనం లాస్ట్ 12 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు హెల్త్ లైక్ అంటే డాక్టర్ నర్సులను పెట్టి మొబైల్ హెల్త్ క్లినిక్లు నడపడం జరిగింది. కోవిడ్ టైంలో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. సో నాకు తెలిసి ప్రతి ఎలక్షన్లకి నేను ప్రజలకు మరింత చేరువగా అవటం వల్లనే నా మొదటి ఎలక్షన్లో 3 లక్షల చిల్లర ఓట్లు వస్తాయి, రెండవ ఎలక్షన్లో 5 లక్షల పైచిలకు ఎలక్షన్ ఓట్లు వచ్చినాయి, తక్కువ మార్జిన్తో ఓడిపోయాను.
చిన్న తక్కువ మార్జిన్ తోటి మీరు ఓడిపోయారు.
అలాగే మూడో ఎలక్షన్లో కూడా అదే 5 లక్షల పైన ఓట్లు రావడం జరిగింది. సో ప్రతి ఎలక్షన్కి ఒకటేంటంటే మేము ఇంకా ఇంకా చేరువుగా ఇంకా చిన్న చిన్న మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళటం జరిగింది. ఈ ఎలక్షన్లో ప్రధానంగా ఏవైతే నా ఆలోచనలు ఉన్నాయో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, భారతదేశంలోనే కాకినాడ పార్లమెంట్ ఒక మోడల్ కాన్స్టిట్యువెన్సీగా తీర్చిదిద్దాలన్న ఛాలెంజ్ నేను ఫస్ట్ పోటీ చేసిన రోజు నుంచి ఉండేది. అది ఇప్పటికీ అదే సంకల్పంతో పనిచేయటం జరుగుతుంది.
అంటే టికెట్ రావడానికి కూడా అంటే మీ విజన్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేయడము, చెప్పడము, ఇవన్నీ ఆయన దృష్టిలో ఉందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారితో నేను సుదీర్ఘంగా ఒక 5 సంవత్సరాలు కూడానే ట్రావెల్ చేస్తూ ఉన్నాను. అంటే ఈస్ట్ గోదావరి కాకుండా స్టేట్ పాలిటిక్స్, స్టేట్లో కూడా ఆయనకున్న కోర్ కమిటీలో కూడా నేను ఒక సభ్యుడిగా ఉండేవాడిని. ఆయనకున్న కీ 5-6 మనుషుల్లో నేను ఒకటిగా ఉండేవాడిని. ఆయనతో చాలా ట్రావెల్ చేశాను. ట్రావెల్ చేసినప్పుడు కూడా మేము ఇద్దరం చాలా డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళం. ఈ ఏదర్ హెల్త్ రిలేటెడ్ కానీ, ఎడ్యుకేషన్ రిలేటెడ్ కానీ ఇవన్నీ కూడా, అలాగే టూరిజం కానీ, ఇండస్ట్రియల్ అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద కానీ ఇవన్నీ. సో ఆయనకి నా ఆలోచనలన్నీ నేను ఏ విధంగా ఎలాంటి వ్యక్తిని అన్నది నాకు తెలిసి పూర్తిగా తెలుసని నా అభిప్రాయం. లేకపోతే జగన్ గారిని విభేదించి బయటికి వెళ్ళి గొడవ అంటే ఇలా ఉన్న వాళ్ళని చాలా అతి తక్కువ మందిని మళ్ళీ ఆయన పార్టీ అవసరం కోసం పార్టీ కోసం పిలిపించుకుంటాం.
సో ఆయన నా వ్యక్తిత్వం మీద పూర్తిగా నమ్మకం. ఆయన స్టిల్, ఎందుకంటే ఆయన టైంకి అవసరమైనప్పుడు నేను అడిగినప్పుడు నేను పోటీ చేయకుండా దూరం అయిపోయినా సేమ్ అదే ఆదరణ అయినా కూడా అదే నమ్మకం అదే ప్రేమతో నన్ను పార్టీలోకి తీసుకుంటాం. కానీ నన్ను పోటీ చేయమని అడగడం కూడా అందుకనే నేను కాదని లేక, అంటే నేను రెండో ఎలక్షన్ తర్వాతే మళ్ళీ బిజినెస్లో చురుగ్గా ఉందాం అనుకున్న టైంలోనే ఆయన అన్నాడు, లేదు నీలాంటి వ్యక్తి ఇక్కడ రాజకీయాలకు అవసరం, నీలాంటి నాయకుడు ఇక్కడ ఉండాలి, నీ ఆలోచనలు Kakinada మీద ఉన్న ఆలోచనలు తప్పకుండా Kakinada కి చాలా ఇంపార్టెంట్ అవసరం అని చెప్పి ఆయన నన్ను ఆ రోజున పెట్టడం జరిగింది. లాస్ట్లో చిన్న చిన్న విభేదాలతో నేను బయటికి రావటం, then అనుకోకుండా
అంటే జగన్ గారితో విభేదాలా లేకపోతే పార్టీ ఇంటర్నల్గా జిల్లా వాళ్ళతో?
పార్టీలో ఇంటర్నల్గా ఉన్న దాంతో. అండ్ ముఖ్యంగా నేను ఇవాళకి లుకింగ్ బ్యాక్ ఆలోచిస్తే ఏదో టైం బాగోనప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎనీ ఫీల్డ్లో ఎస్పెషల్లీ పాలిటిక్స్లో సినిమాల్లోనూ ఇట్లా ఏ బిట్ ఆఫ్ చిన్న లక్ కూడా ఉండాలంటారు. మేబీ ఆ టైంలో టైం బాగోకో అప్పుడు అలాంటి నిర్ణయాలు తీసుకుంటాం వల్ల నేను అప్పుడు ఇలాగ బయటకు వచ్చి విభేదించి అనుకోకుండా చిన్న ఒత్తిళ్ళ వలన అట్ల వలన పోటీ చేయాల్సి వచ్చింది టీడీపీలో.
ఓకే.
సో ఆ తర్వాత ఇంకా నేను I thought enough, మనం ఎంతో ప్రయత్నం చేసాం మన ఆలోచనని, మేబీ ఆ లక్ ఫ్యాక్టర్ లేక లేకపోతే Kakinada లో మనం అనుకున్న ఆలోచనల విధంగా చేయలేకపోతున్నాం. యాజ్ అన్ ఆంటర్ప్రినర్గా చేద్దామనే ఆలోచనతో నేను ఈ 400 గ్రామాలని దత్తత చేయాలి యాజ్ ఎ బిజినెస్ మ్యాన్, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే మా గ్రీన్ కో సంస్థని మేజర్గా Kakinada ని ప్రాంతంగా చూస్ చేసుకుని అక్కడ రాబోయే కాలంలో అంటే ఇప్పుడు రీసెంట్గా మా వాళ్ళు ఎన్ఎఫ్సిఎల్ని ఎక్వైర్ చేశారు, అలాగే నాగార్జున ఫర్టిలైజర్స్ని ఎక్వైర్ చేశారు, స్పెక్ట్రమ్ పవర్ ప్లాంట్ని ఎక్వైర్ చేశారు.
నాగార్జున ఫెర్టిలైజర్స్.
ఈ రెండింటి ఎక్విజేషన్తో భారతదేశంలోనే మొట్టమొదటిగా గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా ప్లాంట్లని అక్కడ పెట్టబోతున్నారు. అంటే ఆల్మోస్ట్ దాదాపు 15,000 కోట్లు పెట్టుబడులు అక్కడ పెట్టబోతున్నారు రాబోయే 3-4 సంవత్సరాల్లో. సో ఇవన్నీ కూడా పాలిటిక్స్తో సంబంధం లేకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఈ 4 ఏళ్ళ నుంచి నేను వర్క్ చేయడం జరుగుతుంది.